నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మనం కృష్ణుని నామస్మరణ చేసుకుంటూ ఏకాగ్రతతో, అంటే బయట జరిగే శబ్దం ఉంది కదా, ఆ శబ్దం కూడా మీ చెవి ద్వారా లోపలికి వెళ్ళాలి. మెడిటేషన్.
కాయమును కర్తవ్యానికి వదిలిన వాడే అసలైన కర్మయోగి. విషయమనే గాలానికి, సుఖమనే వరను కోరి దాసుడు. కర్మమనే ఆసనాదుల సాధనము వలన అంగారోగ్యమే కలుగును, ఆత్మైక్యత కలగదు. అవి ఆరోగ్య ఆసనాలే గాని యోగాసనాలు కావు. వికలాంగ జీవుల చూచి విచారిస్తున్నావా? వెనుక జన్మలలో వారెంత ఘోర పాపము చేశారో ఇప్పుడు ఈ విధంగా శిక్షను అనుభవిస్తున్నారు. వృద్ధాప్యములో దైవాన్ని తెలుసుకుందామని ఊహిస్తున్నావా? చింతల చిక్కులలో చిక్కి చితికిపోయిన ఎక్కవలసి వస్తుంది. అవి ఏ? ఒకటి భక్తి, రెండు జ్ఞానము, మూడు యోగము. జ్ఞానము వలన యోగము, యోగము వలన తత్వము, తత్వము వలన ముక్తి సిద్ధిస్తుంది. కర్మ లేని జీవుని కర్మను కార్యరూపముతో కష్ట సుఖాలను అనుభవింపజేయుటకే ప్రకృతి శక్తులు లోపల బయట ప్రబలి ఉన్నాయి. జీవుడు అహంకారముతో చేయు అన్ని పనులకు రెండు విధాల ఫలితాలుంటాయి. అవి ఒకటి స్థూల ఫలము.
గొప్ప ఆలోచనతో మీ యొక్క ఆచరణ, ఎయిమ్, గోల్ మనసులో ఏదైతే పెట్టుకుంటారో అదిని కంపల్సరీగా ఏకాగ్రతతో చూసుకొని భగవంతుడైనటువంటి కృష్ణుని యొక్క మదిలో తలుసుకునే విధంగా తలుసుకుంటూ ప్రతి ఒక్కరూ ఒక 5 నిమిషాలు స్మరించుకుంటే స్మరించుకునే పదం శ్రీకృష్ణ, శ్రీకృష్ణ.
అని 2 నిమిషాలు మౌనం పాటించినట్లయితే మన మేధో సంపత్తి ఎక్కడికో వెళ్తుంది, ఫలిస్తాడని చెప్పేసి మేము మీకు సభాముఖంగా తెలియజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థులు కూర్చొని మెడిటేషన్ పద్ధతిలో 2 నిమిషాలు కళ్ళు మూసుకొని